గుడ్ మార్నింగ్, అందరికీ నమస్కారం కూడా. ఈరోజు మా ధర్మశాస్త్ర సన్నిధానం ట్రస్ట్ ప్రతి సంవత్సరం ఒక 2 బ్లడ్ క్యాంప్స్ పెట్టి ఒక 1000 యూనిట్స్ కలెక్ట్ చేస్తున్నాం. ఈసారి ఈ ప్రతి ఏడాది కూడా రథసప్తమికి, ఇండిపెండెన్స్ డేకి 2 బ్లడ్ క్యాంప్స్ చేస్తున్నాము. ఈ మళ్ళీ రథసప్తమికి ఫిబ్రవరి 4న ఓ మహా రక్తదాన శిబిరాన్ని కేశవరెడ్డి స్కూల్ ఎదురుగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ఆరోగ్యంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా సంవత్సరంలో 4 సార్లు బ్లడ్ డొనేట్ చేయొచ్చు. ఈ ప్రతి ఒక్కరు కూడా ఆ బ్లడ్ డొనేషన్ కార్యక్రమంలో రక్తదానం చేసి ప్రాణదాతలుగా నిలుస్తారని కోరుకుంటూ ఈరోజు శాసఫ్ జోగినాయుడు గారు చేతుల మీదుగా పాంప్లెట్ ఆవిష్కరించడానికి ఇవాళ ఆర్ట్స్ కాలేజ్కి వచ్చి వారి చేతుల మీదుగా ఇవాళ పాంప్లెట్ ఆవిష్కరణ జరిగింది. సో ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి రక్తదానం చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుకుంటూ అందరికీ thank you.
గుప్తా గారు ఒక నిమిషం మాట్లాడు.
అందరికీ నమస్కారం. ఒక ఆధ్యాత్మిక కార్యక్రమానికి పూనుకొని ఒక నా ఆధ్యాత్మికే కాదు సంఘ సేవకు కూడా కారకులైన మన సంతోష్ గారు ఆ టీంకి ఈ రక్తదానం అనేది అన్ని దానాల కంటే మిన్న. ఒక రక్తదానం ఒకరిస్తే దానికి ముగ్గురు ప్రాణాలు కాపాడడం కూడా భాగ్యం జరుగుతుంది, మనకు ఆ అదృష్టం కూడా జరుగుతుంది. ఇలాగా ప్రతి సంవత్సరం 2 సార్లు వాళ్ళు 1000 యూనిట్లతో రెడ్ క్రాస్ కానీ ఎవరికి అవసరం ఉంటే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో మనం కూడా పాలు పంచుకొని మనం కూడా భాగస్వాములై రక్తదానానికి ఎక్కువగా ప్రోత్సహించి మనలో వాకర్స్లో కూడా ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా మనం మినిమం ఒక 20 మందిని ప్రోగు చేసి మనం కూడా వెళ్ళాలని సంకల్పంతో ఈ కార్యక్రమానికి ఆయన ఆహ్వానం మనకి ఇచ్చారు. మనం కూడా ఆయనకి తగ్గ ప్రోత్సాహాన్ని కూడా ఇవ్వాలని కోరుకుంటూ ముందుగా సంతోష్ గారికి ఆ టీంకి ధన్యవాదాలు తెలియజేస్తాను.
స్టార్ మహిళ లక్ష్మి గారు.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మరి ఈ బ్లడ్ క్యాంప్ అనేది ఎంతో ఇంపార్టెంట్ అయింది. ఎందుకంటే ఇది బ్లడ్ అనేది ఎంత మనం ఇస్తే మన ఒంట్లో అంత ఇంప్రూవ్ అవుతుంది. ఇది ఇవ్వడం వల్ల మూడు ప్రాణాలు కాపాడడం వల్ల అవుతుంది. మరి ఇది అందరూ కూడా దీన్ని సహకరించి ఈ బ్లడ్ క్యాంప్ ని సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
లీడీ వేలని doctor GN Rao, assistant director enlargement.
నమస్కారము అందరికీ. ఈరోజు ధర్మశాస్త్ర సంస్థ నుంచి ప్రతినిధులు వచ్చారు. వారు అందరినీ మొబిలైజ్ చేస్తున్నారు రక్తదానం చేయమని. రక్తదానం చేయడం మంచిదేనే, అందరికీ ఆరోగ్యకరంగా ఉంటారు. ఎందుకంటే బోన్ మ్యారో స్టిమ్యులేట్ అవుతుంది. బోన్ మ్యారో బాగా పనిచేస్తే ఆ వ్యక్తి చాలా కాలం బ్రతుకుతాడు. అదేవిధంగా ఒంట్లో ఉన్న రక్తం కొన్ని డెడ్ సెల్స్ ఉంటాయి, అవి కూడా రక్తంతో పాటు బయటకు వెళ్ళిపోతాయి.
ఒకరికి ఆ బ్లడ్ అవసరం ఉంటుంది, వేరే ఆ వాళ్ళకి ఇంకా ఆరోగ్య అంటే ఆ రక్తదానం చేయటం వల్ల అందరూ అంటే వాళ్ళు ఎవరైతే రక్త దాతలు ఉంటారో వారు ఆరోగ్యకరంగా ఉంటారు, ఎక్కువ కాలం బ్రతుకుతారు, హ్యాపీగా ఉంటారు. తర్వాత స్ప్లీన్, ఆ స్ప్లీన్ యొక్క ఫంక్షన్ అంటే దాని యొక్క ప్రెజర్ అనేది తగ్గుతుంది. కనుక రక్తదానం అనేది చాలా ఉత్తమమండి. ప్రతి ఒక్కరూ రక్తదానం చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you.
Upendra గారు మీరేం మాట్లాడతారా? ఓకే,
డిప్యూటీగా ఉంటుంది.
డిప్యూటీగా నాగభూషణ్ గారు వెళ్ళిపోమండి.
అందరికీ నమస్కారం.
మాట్లాడే ప్రతి వ్యక్తి 500 పట్టుకెళ్ళదు.
శ్రీ ధర్మశాస్త్ర ట్రస్ట్ సన్నిధానం వారు ప్రతి సంవత్సరం ఏర్పాటు చేస్తున్నారు. 2 టైమ్స్ రక్తదానం చేయడంలో మన బ్లడ్ సైక్లింగ్ అవుతుంది, ప్యూరిఫై అవుతుంది. అయితే మీరందరూ రక్తదానం చేయండి. ఆ సన్నిధానానికి మనం ఒక రకంగా సపోర్ట్ చేసినట్టు ఉంటాం. ప్రజానాయకానికి రక్తదానం చేసిన ఒక ముగ్గురు ప్రాణాలు కాపాడినట్టు ఉంటుంది. ఈ రోజుల్లో రక్తదానం చాలా ఇబ్బందిగా ఉంది. యాక్సిడెంట్ల ద్వారా చాలా మందికి అవసరం నీడు. కాబట్టి ఇది ఒకసారి మీరు అందరూ ఆలోచించి ప్లాన్ పేట కూడా బాగా చేశారు. ప్లాన్ పేట అందరూ చదవండి, తెలుగులో వేస్తున్నారు. ఎందుకు ఇవ్వాలా, ఎలాగ ఇవ్వాలా, ఎందుకు తీసుకుంటాం, అవసరం లేని వాళ్ళ దగ్గర తీసుకోలేము, అవన్నీ రాశారు. అది చదవండి, చదివి బాగా ఏర్పాటు చేస్తున్నారు. వాళ్ళకి మనం అందరం సహకరిద్దాం. Thank you for all.
కొంచెం ముందుకు వచ్చి.
ధర్మశాస్త్ర సన్నిధానం వారి ఆధ్వర్యంలో
B1 రమ్మని చెప్పు. ఎవడో రమ్మని. B1 B1 ఉంటాను.
Arasavalli Rathasaptami వేడుకల సందర్భంగా ప్రతి ఏటా ఏర్పాటు చేస్తున్నటువంటి రక్తదాన శిబిరంలో భాగంగా ఈ ఏడాది కూడా ఈ సన్నిధానం ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ శిబిరానికి శ్రీకాకుళం నగరంతో పాటు నగర సమీపంలో ఉన్నటువంటి యువత, జిల్లాలోని యువత
హలో, పట్టుకొని.
స్వతహాగా తరలివచ్చి ఈ ప్రోగ్రాన్ని సక్సెస్ చేయాలనేది ప్రధాన కాన్సెప్ట్. ఇప్పుడు ముఖ్యంగా ప్రతి వ్యక్తి స్వచ్ఛంద సంస్థలు కానీ, ఇతర కార్యక్రమాలు కానీ అనేక రకాలుగా మానవ సేవ చేస్తున్నారు. ఇందులో రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి రక్తాన్ని సేకరించి 10 మంది ప్రాణాలు కాపాడే బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి ధర్మశాస్త్ర సన్నిధానం అనేది ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో ఒక జీవనధార అవయవదానం చేసినప్పుడు జీవనధార ట్రస్ట్ ఎట్లాంటి పేరు ప్రఖ్యాతులు గణించిందో అదే తరహాలో ఈరోజు వీరు చేస్తున్నటువంటి సేవ నిరుపమానం అని చెప్పాలి. అట్లాగనే ఒక డివోషనల్ కార్యక్రమంగా ఏర్పాటు చేసినటువంటి ఈ ట్రస్ట్ ఈరోజు సామాజిక సేవా కార్యక్రమాల్లో తన వంతు పాత్ర పోషిస్తూ శ్రీకాకుళం జిల్లాలో మిగతా ఎన్జిఓలు ధీటుగా పనిచేస్తూ ఎంతో మంది మహనీయులు ఇందులో ఈ సేవా కార్యక్రమం నిమగ్నమయ్యారు.
ముఖ్యంగా బరాటం సంతోష్ కుమార్ అండ్ టీం కానీ, వారితో పాటు సహకరిస్తున్న మిగతా మిత్రబృందం కానీ, వారందరికీ పేరు పేరున శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ఏడాది రాష్ట్ర పండుగ కావడం వల్ల ఇప్పటికే శ్రీకాకుళం నగరం తిరుపతి, అదేవిధంగా మిగతా కాణిపాకం తరహాలో మన నగరం ముస్తాబవుతుంది. సుమారు 7 కోట్ల రూపాయలతో ఇవాళ నగరాన్ని సుందరీకరణ చేశారు జిల్లా యంత్రాంగం, ప్రజాప్రతినిధులు. ఈ తరుణంలో ఈ ఏడాది పెడుతున్నటువంటి ఈ రక్తదాన శిబిరానికి మంచి రెస్పాన్స్ రావాలి. యువత ముందుకొచ్చి ఇందులో విరివిగా పాల్గొని స్వచ్ఛందంగా రక్తం ఇచ్చి 10 మంది ప్రాణాలను కాపాడాలని మనసావాచా కోరుకుంటూ మరొకసారి ఈ ధర్మశాస్త్ర సన్నిధానం వారికి చెప్తున్నాం. ఈరోజు మన గుప్త గారు వాకర్స్ సంబంధించిన అన్ని గ్రూపుల్లో కూడా ఈ మెసేజ్ పాస్ చేస్తున్నారు. వాకర్స్ ఇంటర్నేషనల్ సభ్యులు మన టౌన్లో ఉన్న 18 అసోసియేషన్ ఉన్నాయి. అందులో కొంతమంది అలర్ట్ అవుతారు కాబట్టి దయచేసి మీరు ఈ మెసేజ్ మన గ్రూప్లో ప్రశ్న ప్రశ్న పంపించండి. మరొకసారి మిత్రులందరికీ ధన్యవాదాలు. రథసప్తమి శుభాకాంక్షలు.
అలాగే ఇంకొకసారి అందరికీ వినపం, మొన్న రిపబ్లిక్ డే రోజు ప్రభుత్వం నుండి జోగినాయుడు గారికి ఒక అరుదైనటువంటి గౌరవం దక్కింది. చాలా ఆనందదాయకం.